అలవి కాని హామీలతో తెలంగాణ ప్రజలను వంచించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు వారు ఇచ్చిన గ్యారంటీలను మరిచి, అదేవిధంగా వారు ఏవైతే 420 హామీలు ఇచ్చారో వాటన్నింటినీ కూడా పక్కన పెట్టి, ఈరోజు ప్రజా సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఈరోజు తెలంగాణ ఉద్యమానికి నాంది పలికిన తెలంగాణ విగ్రహాన్ని మార్చే ప్రయత్నం ఏదైతే చేసారో దాన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన 4.5 కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆనాడు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదే ప్రత్యేక హక్కుల కోసం. ఆనాడు ఒక్క రోజు కూడా జై తెలంగాణ అనని రేవంత్ రెడ్డి గారు ఈ రోజు తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పన ఏదైతే చేస్తున్నారో అది నిజంగా కూడా దుర్మార్గం. తెలంగాణ రాష్ట్రం ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష, 60 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షతో ఈ రాష్ట్రం ఏర్పడ్డది. కానీ 10 సంవత్సరాల సుదీర్ఘ పాలన తర్వాత ఈ రోజు ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కార్ పూర్తిగా ప్రజా సమస్యలను పక్కన పెడుతూ, వారు ఇచ్చిన హామీలను పక్కన పెడుతూ పూర్తి స్థాయిలో డైవర్ట్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు. దీన్ని తెలంగాణ పార్టీ పక్షాన, అదేవిధంగా తెలంగాణ ప్రజల పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మా గోడు తెలంగాణ బతుకు పాడైన వీణ, ఇది దగాపడ్డ దరువు, మాకేది బతుకు తెరువు అని చెప్పి ఆ రోజు జై తెలంగాణ అని చెప్పి మేము పాడుకున్న నినాదాలే కాదు, ఈ రాష్ట్ర పునాదులే కదలాలని చెప్పి తెలంగాణ ఉద్యమ సాక్షిగా పాడిన పాటలను, పెట్టిన విగ్రహాలను పక్కన పెట్టి ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కారు చేస్తున్న దుర్మార్గం ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా ఖండిస్తా ఉన్నాం. మా నాయకులు కేటీఆర్ గారు నిన్ననే చెప్పడం జరిగింది, ఖచ్చితంగా భవిష్యత్తులో తెలంగాణ పార్టీ మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తొలి రోజే ఈ రోజు సచివాలయంలో ఏర్పాటు చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం కావచ్చు, తెలంగాణ విగ్రహం కావచ్చు, ఖచ్చితంగా కూడా గాంధీ భవన్ కు పంపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ కార్యక్రమం మా ప్రభుత్వం చేస్తా ఉన్నది. రెండో విషయం ఏంటి అంటే, ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహం ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నాయకులు, ఇక్కడ ఉన్న మా మున్సిపల్ వాళ్ళు, మా నాయకులు ఏర్పాటు చేసింది కాదు. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న సమయంలో 2009లో స్థానికంగా ఉన్న వందలాది మంది ఉద్యోగస్తులు కావచ్చు, వందలాది మంది నాయకులు కావచ్చు, సుదీర్ఘ విచారణ చేసి ఆ రోజు ఒక జేఏసీగా ఏర్పాటు చేసి ఆ రోజు జేఏసీగా ఉన్న నాయకులు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇవాళ విగ్రహాన్ని వారే ఏర్పాటు చేసారు. మరి ఆ విగ్రహాన్ని తొలగిస్తారా? మీరు పెట్టిన విగ్రహాన్ని మీరే తొలగిస్తారా? ఈ రోజు రాష్ట్రానికి ఒక తల్లి అని ఉండాలి. ఆ రోజు ఇందిరాగాంధీ ఈ దేశానికి ఒక మాత ఉండాలని చెప్పి భరతమాత విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ బీజేపీ సర్కారు ఉన్నది, మరి భరతమాత ఈ భరతమాత కాదు, బీజేపీ భరతమాత అని చెప్పి పెట్టుకుంటా పోతే ఈ రాష్ట్రం ఎక్కడికి వెళ్ళిపోతా ఉంది? ఖచ్చితంగా కూడా స్థానికంగా ఉన్న సమస్యల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికే రైతు రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా నిధులు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ సమస్య కావచ్చు, పంటలకు నీళ్లు అందకపోవడం కావచ్చు, సకాలంలో పంటల కొనుగోలు కావచ్చు, వీటన్నిటి నుంచి ఈ రాష్ట్ర ప్రజల దృష్టిని మళ్లించడానికి మాత్రమే ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్న కుటిల ప్రయత్నాలలో భాగంగానే ఈ రోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చిర్రు. ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ దానికి నిరసనగా స్థానికంగా ఉన్న మా తెలంగాణ తల్లి విగ్రహానికి ఈ రోజు మేము పాలాభిషేకం చేయడం జరిగింది. జై తెలంగాణ!
జై తెలంగాణ!
కాంగ్రెస్ తల్లి వద్దు!
జై తెలంగాణ!
కాంగ్రెస్ తల్లి వద్దు! కాంగ్రెస్ తల్లి వద్దు, కాంగ్రెస్ తల్లి వద్దు. జై తెలంగాణ, జై తెలంగాణ.
వద్దురా నాయన, వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన, జై తెలంగాణ, జై తెలంగాణ.
కాంగ్రెస్ పాలన.
కేసీఆర్ నాయకత్వం, పోలీస్ ప్రధాన నాయకత్వం, జై తెలంగాణ.